kayadulohar డ్రాగన్ సినిమాతో ఒక్కసారిగా సెన్సేషన్గా మారిపోయింది ఈ ముద్దుగుమ్మ. మోడల్గా కెరీర్ మొదలుపెట్టి ఆ తర్వాత హీరోయిన్గా మారింది. తన నటనతో ఈ చిన్నది మంచి ఫాలోయింగ్ సొంతం చేసుకుంది. గతంలో కొన్ని సినిమాలు చేసినప్పటికీ ఈ చిన్నది రీసెంట్గా వచ్చిన డ్రాగన్ సినిమాతో ఒక్కసారిగా పాపులర్ అయింది. ఈ క్రమంలోనే ఇప్పుడు kayadulohar ఊహించని చిక్కుల్లో పడింది. టాస్మాక్ స్కామ్తో సంబంధం ఉన్న నిందితులు నిర్వహించిన నైట్ పార్టీలో ఈ భామ పాల్గొన్నట్టు తెలిసింది. దాంతో ఈ న్యూస్ కోలీవుడ్లో తెగ వైరల్ అవుతోంది. ఎస్, kayaduloharపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరోపణలు చేసింది. ఈ ఆరోపణలు ఇప్పుడు కోలీవుడ్లో తెగ వైరల్ అవుతున్నాయి. తమిళనాడు రాష్ట్రం మద్యం సంస్థ స్కామ్తో సంబంధం కలిగి ఉన్నాయని సమాచారం. ఈడీ దాడుల సమయంలో kayadulohar ఈ స్కామ్తో సంబంధం ఉన్న వ్యక్తులతో సన్నిహితంగా ఉన్నట్లు తేలింది. అంతేకాదు, ఈ బ్యూటీ స్కామ్తో సంబంధం ఉన్న వ్యక్తులు నిర్వహించిన నైట్ పార్టీలకు హాజరైందని కూడా వెలుగులోకి వచ్చింది. అంతేకాదు, ఒక్కో పార్టీకి కాయదు సుమారు 35 లక్షల రూపాయలు వసూలు చేసినట్లు తెలుస్తోంది. ఈ విషయం ఈడీ అధికారుల దర్యాప్తులో వెలుగులోకి వచ్చినట్లు సోషల్ మీడియా పోస్టులు, వార్తలు వినిపిస్తున్నాయి. కోలీవుడ్లోనూ దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అయితే ఈ ఆరోపణలపై ఇంకా క్లారిటీ రాలేదు. ప్రస్తుతం ఈడీ అధికారుల దర్యాప్తు కొనసాగుతోంది. త్వరలోనే దీనిపై పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడిప్పుడే క్రేజ్ తెచ్చుకుంటున్న కాయదు కెరీర్పై ఈ ఆరోపణలు ప్రభావం చూపే అవకాశం ఉందని అంటున్నారు.